రిజిస్ట్రేషన్ జరిగితేనే ప్రాపర్టీ మీదేనా? సుప్రీంకోర్టు తాజా తీర్పు ఏం చెబుతోంది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి ప్రాపర్టీ కొనుగోలుదారుడు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. చాలామందికి ఉన్న ఒక నమ్మకం ఏంటంటే స్థలం కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆ ప్రాపర్టీ పూర్తిగా మనదే. కానీ ఈ నమ్మకం పూర్తిగా తప్పు అని తాజాగా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా స్పష్టంగా చెప్పింది. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రిజిస్ట్రేషన్ అంటే ఏంటి? టైటిల్ అంటే ఏంటి? ప్రాపర్టీ కొనే ముందు ఏ డాక్యుమెంట్లు తప్పనిసరిగా చూడాలి? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తి క్లారిటీ వస్తుంది. ఫ్రెండ్స్, మనలో చాలామంది ఇలా అనుకుంటాం, స్థలం కొన్నాం, డబ్బులు ఇచ్చాం, రిజిస్ట్రేషన్ అయింది, ఇక ఆ ప్రాపర్టీ మనదే. కానీ కోర్టు లెక్కలో ఇది సరైన అర్థం కాదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ అంటే యాజమాన్యం కాదు, అది కేవలం ఒక లావాదేవీ నమోదు మాత్రమే. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, రిజిస్ట్రేషన్ ఒక్కటే ప్రాపర్టీ యాజమాన్యానికి ఆధారం కాదు. రిజిస్ట్రేషన్తో పాటు క్లియర్ టైటిల్ డాక్యుమెంట్లు ఉండాలి. అంటే మీ చేతిలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నా టైటిల్ క్లియర్ కాకపోతే ఆ భూమి పూర్తిగా మీది కాదని కోర్టు అభిప్రాయం. ఈ తీర్పు ఎందుకు వచ్చింది? ఈ తీర్పు భావన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ కేసు ఆధారంగా వచ్చింది. ఈ కేసులో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక హౌసింగ్ సొసైటీ యాభై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. తర్వాత అదే భూమిని పలువురికి అమ్మింది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఇచ్చింది. కానీ అసలు సమస్య ఏంటంటే ఆ సొసైటీకి ఆ భూమిపై పూర్తి యాజమాన్య హక్కులు లేవు. దీంతో కోర్టు స్పష్టంగా చెప్పింది, రిజిస్ట్రేషన్ ఉన్నా యాజమాన్యం లేదంటే ఆ ప్రాపర్టీ మీది కాదు అని. రిజిస్ట్రేషన్ అంటే అసలు ఏమిటి? ఇది చాలా ముఖ్యమైన పాయింట్ ఫ్రెండ్స్. రిజిస్ట్రేషన్ అంటే ప్రభుత్వం దగ్గర ఒక లావాదేవీ జరిగినట్లు నమోదు చేయడం మాత్రమే. అంటే ఎవరు అమ్మారు, ఎవరు కొనుగోలు చేశారు, ఎంత మొత్తానికి అమ్మారు, అంతే. కానీ రిజిస్ట్రేషన్ యాజమాన్యానికి గ్యారంటీ కాదు. మరి యాజమాన్యం రావాలంటే ఏమి కావాలి? ఇక్కడే అసలు క్లారిటీ ఉంది. మీ ప్రాపర్టీ నిజంగా మీది కావాలంటే క్లియర్ టైటిల్ ఉండాలి. క్లియర్ టైటిల్ అంటే ఆ భూమిపై ఎలాంటి వివాదాలు లేకుండా పూర్తి హక్కులు మీకే ఉండాలి. క్లియర్ టైటిల్ కోసం అవసరమైన ముఖ్యమైన డాక్యుమెంట్లు ఇప్పుడు ముఖ్యమైన లిస్ట్ చెప్పబోతున్నాను. ప్రతి ప్రాపర్టీ కొనుగోలుదారుడు ఇది నోట్ చేసుకోవాలి. నెంబర్ వన్, సేల్ డీడ్. అసలైన యజమాని ఎవరు? ఆ యజమాని నుంచే మీరు కొంటున్నారా? ప్రాపర్టీ వివరాలు క్లియర్గా ఉన్నాయా? ఇవన్నీ సేల్ డీడీలో ఉండాలి. నెంబర్ టూ, లింక్ డాక్యుమెంట్లు. గత యజమానులు ఎవరు, ఎలా ఈ ప్రాపర్టీ చేతులు మారింది, ఎక్కడైనా బ్రేక్ ఉందా, ఇది లింక్ డాక్యుమెంట్ల ద్వారా తెలుస్తోంది. Number three, E C encumbrance certificate. ఈ ప్రాపర్టీ మీద లోన్లు ఉన్నాయా, కోర్టు కేసులు ఉన్నాయా, ఇవి తెలుసుకోవడానికి ఈసీ చాలా ముఖ్యమైన డాక్యుమెంట్. నెంబర్ ఫోర్, పట్టా అలాట్మెంట్ లెటర్. ప్రభుత్వ భూమి కాదా, సరైన అలాట్మెంట్ జరిగిందా, ఇవి పట్టా లేదా అలాట్మెంట్ లెటర్తో నిర్మ నిర్ధారించాలి. Number five, ప్రాపర్టీ ట్యాక్స్ రసీదులు రెగ్యులర్గా ట్యాక్స్ కడుతున్నారా? యజమాని పేరు మ్యాచ్ అవుతోందా? ఇవి కూడా యాజమాన్యానికి సపోర్ట్ చేస్తాయి. Number six, RERA registration. Apartment లేదా ప్రాజెక్ట్ అయితే తప్పనిసరిగా రేరా రిజిస్ట్రేషన్ ఉండాలి. రేరా లేకపోతే ఆ ప్రాపర్టీ కొనడం రిస్క్. లీగల్ వెరిఫికేషన్ ఎందుకు అవసరం? ఫ్రెండ్స్, ప్రాపర్టీ కొనడం జీవితంలో పెద్ద పెట్టుబడి. అందుకే ఒక లీగల్ నిపుణుడితో డాక్యుమెంట్లు వెరిఫై చేయించుకోవడం చాలా ముఖ్యం. బ్యాంక్ లోన్ తీసుకుంటే బ్యాంకు కూడా లీగల్ వెరిఫికేషన్ చేస్తోంది. అది కూడా మనకు ఒక భద్రత. ఈ తీర్పు వల్ల ఎవరికి ఉపయోగం? సాధారణ కొనుగోలుదారులకు మోసాలు తగ్గుతాయి, క్లారిటీ పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ మార్కెట్లో పారదర్శకత పెరుగుతోంది, అక్రమ లావాదేవీలకు చెక్ పడుతోంది. ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా అని నిర్లక్ష్యంగా ఉండకండి. రిజిస్ట్రేషన్ ఒక్కటే కాదు, టైటిల్ కూడా ముఖ్యమే. డాక్యుమెంట్లు చెక్ చేయండి, అవసరమైతే నిపుణుని సంప్రదించండి. ఒక చిన్న నిర్లక్ష్యం మీ జీవితపు పొదుపునే నాశనం చేయొచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రాపర్టీకి సంబంధించిన సందేహాలు ఉంటే కామెంట్లో అడగండి. మళ్ళీ మరో ముఖ్యమైన వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.